హలో అండి, నేను doctor Valli Kodali from Vignesh Fertility and Children's Hospital. లావుగా ఉన్న లేదా ఓవర్ వెయిట్, ఒబీస్గా ఉన్న భార్యాభర్తలు ఇద్దరు ఒబీస్గా ఉంటే కనుక, పిల్లలు కలగటంలో లేట్ కనుక ఉంటే ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. వెయిట్ ఎక్సెస్ ఉండటం అని అంటే కనుక టెన్ కేజెస్ నుంచి థర్టీ కేజెస్ వరకు ఎంత ఎక్సెస్ ఉన్నా కూడా అది ఎక్సెస్గానే తీసుకుంటామండి. కాకపోతే ఏంటంటే ఓవర్ వెయిట్, ఒబీస్ అని కేటగిరీస్లోకి తీసుకెళ్తూ ఉంటాం. అయితే వెయిట్ లాస్ కోసం ట్రై చేయని వాళ్ళు అంటూ లేరు నాకు తెలిసి. చాలామంది చాలా రకాలుగా వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తా, డైట్స్ ఫాలో చేస్తా, ఎక్సర్సైజెస్ చేస్తా, కానీ వెయిట్ లాస్ అచీవ్ చేయని వాళ్ళు చాలామందిని చూస్తున్నాం మనం ఇప్పుడు. ఈ ప్రెగ్నెన్సీస్ వెయిట్ మూలాన డిలే అవుతాయా అని అంటే కనుక వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇద్దరిలో ఎవరు ఓవర్ వెయిట్ are obese ఉన్నా కూడా ప్రెగ్నెన్సీస్ ఖచ్చితంగా డిలే అవుతాయండి. సో దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ వెయిట్ మేనేజ్మెంట్. అయితే బాగా పొట్ట మార్చుకొని క్రాష్ డైట్స్ చేసి లేదంటే విగ్రస్ ఎక్సర్సైజెస్ చేసి మీరు వెయిట్ లాస్ అచీవ్ చేయలేరు. స్మార్ట్ వేలో డైట్ చేయటం కానివ్వండి, లేకపోతే ఇనఫ్ ఫుడ్ తీసుకుంటూ మంచి ఎక్సర్సైజ్ చేయటంలో మీకు వెయిట్ లాస్ అనేది కనపడుతుంది. గంటలు గంటలు నడిచేశారనుకోండి, మీ మోకాళ్ళు లేకపోతే అదర్ జాయింట్స్ అన్నీ పాడైపోతాయి. లేకపోతే ఎక్కువ ఎక్సర్సైజ్ చేసినా కూడా మనకి నష్టమే జరుగుతుంది. So proper way of exercising and smart way of ఈటింగ్లోనే మీరు మంచి వెయిట్ లాస్ అనేది తీసుకురాగలుగుతారు. అది కూడా ఏంటంటే there are no short cuts for weight loss. అందరూ ఏమనుకుంటారంటే ఈ బయట ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్స్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ఈ డైట్ అని ఆ డైట్ అని రకరకాల వేలో మనల్ని చెప్పడానికి చాలా డైట్స్ అవైలబుల్గా కనిపిస్తున్నాయి. థర్టీ డేస్లో వెయిట్ లాస్ అయిపోతారని కానీ, ప్రోటీన్ డైట్స్ అని కానీ, ఫ్యాట్ డైట్స్ అని కానీ, లేదా కొన్ని డ్రింక్స్ తాగితే వెయిట్ లాస్ అయిపోతుంది అనే అడ్వర్టైజ్మెంట్స్ చాలా చూస్తూ ఉన్నాము. వీటి వెయిట్ల మూలన మీకు వెయిట్ లాస్ అనేది ప్రాపర్గా అయితే అచీవ్ చేయలేరు. నేను ఇందాక చెప్పినట్టుగానే there is no short cut for weight loss. అయితే వైఫ్లో కనుక ఒబెసిటీ ఉన్నది అని అంటే కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకి ఈ fertility లో కనపడతాయి అని అంటే కనుక, ఎప్పుడైతే మీరు ఉండాల్సిన వెయిట్ కన్నా ఒక టెన్ కేజెస్ ఎక్సెస్ ఉన్నారు అని అనుకుంటే అప్పటి నుంచి ఏమవుతుంది, మనకి హార్మోనల్ బ్యాలెన్స్ అనేది మిస్ అవుతూ ఉంటుంది. అండ్ తద్వారా ఏంటంటే ఎగ్ రిలీజ్ అనేది ఇబ్బందికరంగా స్టార్ట్ అవుతుంది. అంటే ఎగ్ రిలీజ్ ప్రాపర్గా జరగకుండా ఎవ్రీ మంత్ మీకు ఎగ్ రిలీజ్ లేకుండా మేబీ టూ మంత్స్కో త్రీ మంత్స్కో ఒకసారి ఎగ్ రిలీజ్ అవ్వటం, అది మనం కరెక్ట్గా టైం చేయలేకపోవటం ఫస్ట్ ప్రాబ్లమ్గా స్టార్ట్ అవుతుంది. తర్వాత ఈ ఒబేసిటీ మూలాన కనుక మీరు ఏజ్ కనుక థర్టీ థర్టీ ప్లస్లో ఉన్నారు అని అంటే కనుక ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని ఒక ప్రాబ్లం స్టార్ట్ అవుతుందండి. సో ఇన్సులిన్ మీ బాడీలో సరిగ్గా వర్క్ చేయకపోవటం మూలాన సో డయాబెటీస్ కూడా ఫాస్ట్గా వచ్చేసే అవకాశం ఉంటుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా మనకి ఎండోమెట్రియం అనే పొర ఏదైతే ఉందో అది సరిగ్గా ఫామ్ అవ్వకపోవటం మూలాన అబార్షన్స్ కూడా ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటాయి. సో ఎప్పుడు no no for over weight and obesity in pregnancy planning couple అండి. అదే సేమ్గా హస్బెండ్లో కనుక కూడా మనకి వెయిట్ ఎక్కువగా ఉన్నది అని అనుకుంటే కనుక, సో హస్బెండ్ని కూడా స్పెర్మటోజెనసిస్ అనేది, అంటే ఈ ఏదైతే మన వీర్యకణాలు ఫామ్ అవుతాయో అవి వంకరలుగా ఫామ్ అవ్వటము, లేకపోతే దానిలో చలనం తక్కువ అయిపోవటము, దీని వలన ఏంటంటే హార్మోనల్ ఇబ్బంది స్టార్ట్ అవుతుంది. వెయిట్ ఉన్న వాళ్ళు హార్మోనల్ ఇబ్బంది స్టార్ట్ అయ్యి టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ఏదైతే మేల్ హార్మోన్గా మనం చెప్పుకుంటామో ఆ హార్మోన్ బాగా తగ్గిపోతుంది, దాని స్థాయి లో అయిపోతుంది. లో అయిపోవటం వలన ఏంటంటే మీకు సెక్షువల్ పర్ఫార్మెన్స్ తగ్గిపోవటము, దాంతోపాటు సెమెన్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కౌంట్స్ తగ్గటము, లేదా వాటిలో చలనం తగ్గటం కానీ వీర్య కణాల్లో వంకర్లు కనిపించడం స్టార్ట్ అవుతాయి. సో ఇప్పుడు ఇవన్నీ కలిపి ఏమవుతుంది, వైఫ్ హస్బెండ్ ఇద్దరూ ఒబేస్గా ఉన్నారనుకోండి బాగా డిలే అవుతుంది, లేదా ఒకళ్ళు వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా డిలే అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఏంటంటే మెడికేషన్ అయితే ఒబేసిటీలో మెడికేషన్ అయితే మనకి వచ్చింది. ఇప్పుడు మనం మామూలుగా వింటున్నాం అన్నమాట, సెమాగ్లూటైడ్ అని, మోంజారో అని ఇంజెక్షన్స్ వచ్చినాయి, దీని మూలాన వెయిట్ లాస్ అవుతారు అని. సో ఇదేంటంటే అందరూ తీసుకోవడానికి కాదు, బాగా ఓవర్ వెయిట్ ఉండి కొన్ని కాంప్లికేషన్స్ లైక్ హైపర్ టెన్షన్ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి ఉన్న వాళ్ళలో ఇది బాగా ఉపయోగపడి మీరు వెయిట్ లాస్ వచ్చేసరికి ఇవన్నీ తగ్గటం మూలన ప్రెగ్నెన్సీ అనేది తొందరగా కనిపిస్తూ ఉంటుంది. సో మన విఘ్నేష్ హాస్పిటల్లో మీకు ఈ వెయిట్ లాస్కి కావాల్సిన complete support and diet and exercise plans ఉన్నాయి. సో మీరు ఒబీస్గా ఉండి పిల్లలు కనాలనుకుంటే వెంటనే మన హాస్పిటల్కి వచ్చేసేయండి. You have good options.